మనం ఒకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. సుఖాలల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాలల్లో వదిలిన చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని ప్రార్థించకు, ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం కావాలని వేడుకో. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. నిజానికి ఈరోజైతే మార్నింగ్ అంతా ఒక టూ త్రీ అవర్స్ అయితే అసలు హెడేక్ అయితే మామూలుగా లేదండి. అసలు నాకైతే ఏ పని చేయలేకపోయాను అనమాట. కొంచెం జెండు బామ్ ఉంటుంది కదా, అదంతా రుద్దేసుకొని హెడ్కి కాసేపు అయితే అలానే పడుకున్నానండి. పిల్లల్ని రెడీ చేసి టిఫిన్ చేసి తినిపించేసి స్కూల్కి పంపించేశాను. ఇక తర్వాత కొంచెం సేపటి వరకు అలానే పడుకున్నానండి. చాలా హెడేక్ వచ్చిందనమాట. ఎందుకో ఏమో తలంతా అసలు ఎంత పెయిన్ అంటే అమ్మో తల పగిలిపోతుందేమో అన్నంత పెయిన్ వచ్చింది. ఇంకొంచెం సేపు అలానే ఉంటే ఒక ట్యాబ్లెట్ అన్నా తెచ్చుకొని వేసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను కొంచెం జెండు బామ్ అంతా ఇట్లా తలకి రుద్దేసి మసాజ్ లాగా చేసుకొని ఒక గంట అయితే నిద్రపోయానండి. ఇంకా ఒక గంట నిద్ర లేచి నిద్రపోయి లేచేసిన తర్వాత కొంచెం బాగా అనిపించింది అనమాట, రిలాక్స్గా ఉంది. ఇక బాబోయ్ ఏ నొప్పినైనా భరించవచ్చు కానీ హెడేక్ వస్తే అస్సలు భరించలేమనిపించింది అనమాట. అలా అప్పుడు కొంచెం సేపు ఆ పెయిన్ వచ్చినప్పుడు నిజానికి మనకి అంత హెల్తీగా ఉన్నప్పుడు, మన బాడీ అంతా హెల్తీగా ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకి మన బాడీలో ఎక్కడ ఏ చిన్న పెయిన్ వచ్చినా కానీ తట్టుకోవటం చాలా కష్టంగా ఉంటుంది కదా. అసలు ఇంత చిన్న నొప్పిని కూడా భరించలేమన్నమాట. అమ్మో ఈ నొప్పి వచ్చింది ఏంట్రా బాబోయ్ అనిపిస్తుంది. అంతా కరెక్ట్గా ఉంటేనే అన్ని పనులు చేయగలుగుతామండి. ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ పెద్ద ప్రాబ్లమే అనమాట. అమ్మో ఈ బాధ ఏంటి, ఈ నొప్పి ఏంటి ఇట్లా ఉందని భరించలేము. మనకి శారీరకంగా ఒక బాధ ఉంటే మానసికంగా కూడా ఇంకొక బాధ ఉంటుందన్నమాట. శారీరకంగా ఉండే బాధని భరించటం ఎంత కష్టమో మానసికంగా మనం పడే బాధని భరించడం కూడా ఒక కష్టం అండి. శరీరానికి తగిలిన బాధని మనం ఏం ట్యాబ్లెట్ల ద్వారానో ఏదో ఒకటి వేసుకోవటం వల్ల తగ్గిపోతుంది, కానీ ఇంజక్షన్ల ద్వారానో ట్యాబ్లెట్ల ద్వారానో మనసుకు తగిలిన బాధని భరించటం, అలాగే దానికి ఎలాంటి మందు ఉండదు అనమాట. మనమే మన మైండ్ సెట్ తోటే ఆ బాధ అనేది తగ్గించుకుంటూ ఉండాలి.
మానసికంగా మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో శారీరకంగా కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలి. శారీరకంగా మానసికంగా రెండు రకాలుగా ఆరోగ్యంగా ఉండగలిగినప్పుడే మనం సంతోషంగా ఉండగలుగుతామన్నమాట. మనకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ ఎక్కడోకక్కడ ఏదో ఒక లోటు ఉన్నట్టు అనిపిస్తూనే ఉంటుంది. అందుకని ఎప్పుడూ కూడా మనం శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికే ప్రయత్నించాలండి. కానీ మనం ఎప్పుడు ఆరోగ్యంగా మన సంతోషంగా ఉండటం అనేది కష్టం అన్నమాట. మనుషులం కదా, ఎప్పుడు ఏదో ఒక బాధ వస్తూనే ఉంటుంది. దా ఆ బాధ వచ్చిందని ఓ కుంగిపోవటం కంటే మనం కొంచెం ఆ బాధను తట్టుకొని ఇవాళ రోజు రేపు ఉండదు కదా అని సర్ది చెప్పుకొని ముందుకు సాగిపోవటం బెస్ట్ అనమాట. ఏంటో అండి, అప్పుడప్పుడు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే దేనివల్ల బాధ ఏంటనేది చెప్పాలంటే కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే మనం ఒక ఏదైనా ఒక విషయం వల్ల బాధపడ్డామనుకోండి, ఆ బాధ గురించి చెప్పామంటే ఎలా ఎవరు ఎలా తీసుకుంటారో తెలియదు కదా. పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే నెగిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అందుకే చెప్పలేను. కాకపోతే ఈరోజు నాకైతే కొంచెం బాధగా అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకేంటనేది నాకు కూడా తెలియట్లేదు, ఏంటో డల్గా అనిపిస్తూ ఉంది. ఆ హెడేక్ వల్ల అయితే కాదులండి, హెడేక్ అయితే తగ్గిపోయిందనమాట నిద్రపోయి లేచిన వెంటనే. కానీ ఎక్కడో డల్గా బాధగా అనిపిస్తూ ఉందన్నమాట. సర్లే, కానీ మనం ఎంత బాధగా ఉన్నా ఎంత డల్గా ఉన్నా మన పనులైతే చేసుకోవటం తప్పదు. నిజానికి ఇది కూడా ఒక రకంగా మంచిదేనండి. ఎందుకంటే ఇలా పనులు చేసుకుంటూ ఉంటే మన బాధ అనేది కొంచెమైనా తగ్గుతూ ఉంటుంది. ఖాళీగా అలాగే పడుకొని ఆలోచిస్తూ ఉన్నామంటే బాధ రెట్టింపు అవుతుంది కానీ తగ్గదండి. ఇలా మనం పనులు చేసుకోవటం వల్ల మనకి మైండ్ అనేది డైవర్ట్ అవుతుందన్నమాట. మనం బాధపడే విషయం అనేది మనకు గుర్తుకు రాదు ఈ పనులతోటి. నాకైతే అలానే ఉందండి. నేను ఇంక ఇక్కడ పనులు చేసుకుంటూ ఉన్నాను కదా, అందువల్ల కొంతైనా బాధ అనేది గుర్తుకు రాదనమాట. ఉంటుంది, కాకపోతే ఇప్పుడు నేను ఏడుస్తూ కూర్చుంటూ బాధపడుతూ వీడియో అయితే <laughs> షూట్ చేసుకుంటూ ఉండలేను కదా, ఈ పనులన్నీ చేస్తూ ఉండలేను కదా. అందుకని మనం ఏ ఎప్పుడైనా సరే పనులు చేసుకునేటప్పుడు బాధగా అసలు ఏ పని చేయలేము కదా. అందువల్ల నేను కూడా ఈ పనులన్నీ ఇవన్నీ చేసుకోవటం వల్ల కొంచెం బాధగా అనిపించింది అని అయితే మర్చిపోయాను అనమాట. అందులోనూ మనల్ని ఎవరో ఒకరు పలకరిస్తూ మాట్లాడిస్తూ ఉంటే ఆ కొంచెం బాధ కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. నిజమా కదా చెప్పండి? ఒక్కళ్ళమే ఉండి ఇంట్లో రూమ్లో కూర్చొని బాధపడుతూ మనం బాధ కలిగించే విషయాన్ని పదే పదే గుర్తుకు చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది? లేచి పని చేసుకుంటూ శుభ్రంగా ఫ్రెష్ అయ్యి అన్నం కూర ఇట్లా బట్టలు ఇవన్నీ ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకుంటూ నలుగురితో మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? నేను చెప్పింది కరెక్టే కదా. ఒక్కళ్ళమే ఉన్నప్పుడు ఆ బాధ పదే పదే గుర్తు వస్తూ ఉంటుందండి. మనం పనుల్లో పడి పనులు చేసుకుంటూ ఉన్నామనుకో మన బాధ అనేది పూర్తిగా పోతుందని నేను చెప్పను. కాకపోతే ఈ పనుల్లో పడి కొంతవరకు మనకి బాధగా అనిపించదు అనమాట. బాధగా అనిపించినా ఆ బాధ మనకి బయటకు అనేది రాదు, పనులు చేసుకుంటూ ఉంటాం కాబట్టి.
నేనైతే ఇలానే చేస్తూ ఉంటానండి. నాకు ఎప్పుడైనా బాధగా అనిపించినప్పుడు ఇంట్లో పనులు ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటానన్నమాట, ఖాళీగా ఉండకుండా. అదేవిధంగా టీవీలో ఏవైనా సాంగ్స్ పెట్టుకొని వింటూ ఉంటాను. ఇంకా ఎక్కువ నలుగురితో కలిసి నలుగురితో మాట్లాడుతూ ఉన్నామంటే అసలు బాధ మొత్తానికి మర్చిపోతామని చెప్పాను, కానీ నాకైతే కొంచెం అదనేది గుర్తుకు రాదనమాట. కొంచెం నలుగురితో మాట్లాడుతున్నంతసేపైనా కొంచెం ప్రశాంతంగా ఉంటాము. నేనైతే అలానే ఉంటాను. నాకైతే కొంచెం బాధ అనేది తగ్గుతుందనమాట అలా చేయటం వల్ల. మీకు మీరు బాధగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఒంటరిగా కూర్చొని ఏడుస్తారా? ఫస్ట్ అయితే ఎవరైనా చేసే పని అదేనండి, ఒంటరిగా ఉండి కూర్చొని ఏడవటము. లేదా మనకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి బాధ అంతా చెప్పుకొని ఇలా జరిగింది, ఇలా ఉంది, ఇలా బాధగా అనిపిస్తుందని వాళ్ళకి చెప్పుకొని వాళ్ళ దగ్గరైనా కొంచెం మన బాధ అనేది చూపించటం అనమాట. ఇలానే ఉంటుంది కదా. నేనైతే ఇలానే చేస్తుంటానండి. నాకు ఏదైనా బాధగా అనిపిస్తే నిజానికి ఎవరికి చెప్పనమాట. బాధ అనేది మనకి పొద్దుగూకులు ఉండదు కదండి. కొంచెం సేపు, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు తర్వాత ఇంకా మర్చిపోవచ్చు, మర్చిపోతుంటాం కూడా తప్పదు. ఇంకా డైలీ ఏడుస్తూ కూర్చుంటామా ఏంటి ఏదో ఒక చిన్న బాధ వచ్చిందని. నేనైతే హ్యాపీగా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ సాంగ్స్ వింటాను, నలుగురితో మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో పనులు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. ఖాళీగా ఉండటానికైతే అస్సలు ఇష్టపడను. ఫోన్ కూడా చూడనండి. ఫోన్ చూడటం వల్ల కూడా ఊరికే పదే పదే ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది కదా, అందువల్ల సాంగ్స్ వినటము, ఇంట్లో పనులతో ఇట్లా అయితే చేస్తూ ఉంటానన్నమాట. సర్లే అండి. ఇదిగో ఇక్కడైతే నేను పప్పు అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇక్కడ నేను టమాటా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది ఆల్రెడీ. నేనైతే తాలింపు వేసేసి ఇందులో వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మా వారికైతే నేను బాధపడటం అస్సలు ఇష్టం ఉండదండి. నేను కొంచెం మొహం డల్గా పెట్టుకున్నా కానీ వెంటనే అడిగేస్తారనమాట, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, ఏం కావాలి, ఎందుకు ఏంటని ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తూ ఉంటాయండి. నేను ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఉంటాను కదా, ఏదైనా సాడ్గా ఉన్న రీల్ చేసినా కానీ అస్సలు నచ్చదనమాట. ఎందుకు హ్యాపీగా ఉండేవి చేసుకోవచ్చు కదా, ఇట్లాంటివి బాధపడేవి అవసరమా నీకు, ఎందుకు ఇట్లా బాధపడేవి చేస్తూ ఉంటావు అని అయితే అంటూ ఉంటారు. రీల్స్లో కూడా బాధపడుతూ ఉంటే నచ్చదనమాట. నేను రీల్స్ చేస్తూ ఉంటానండి ఇన్స్టాలో కూడా. హ్యాపీగా ఉండేవి చేస్తే ఏమనరు, కానీ కొంచెం కొన్ని సాడ్గా ఉండేవి ఉంటూ ఉంటాయి కదా, అట్లాంటివి చేసి బాధపడుతూ ఉన్నాను అనుకో, ఎందుకు ఇట్లాంటివి చేస్తావు, నాకు ఇలాంటివి చేస్తే అసలు నచ్చదు, చేయొద్దని అయితే అంటూ ఉంటారు. అందుకే నేను సాడ్గా ఉండే కొంచెం తక్కువ చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ హ్యాపీగా ఉండే రీల్సే చేస్తూ ఉంటాను.
చాలామంది అంటూ ఉంటారండి, మీ ఆయన ఏమన్నారా అలా రీల్స్ చేస్తావు, అలా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు అని అయితే అంటూ ఉంటారనమాట. నేనేం తప్పు చేస్తున్నానని మా ఆయన ఏమన్నా అంటారో చెప్పండి, నాకు తెలియక అడుగుతాను. నేను ఇంట్లో ఉండే కదండి అవన్నీ చేస్తుంది. నేను ఏమన్నా బయటకు వెళ్ళి రోడ్ల మీద ఏమన్నా ఎగురుకుంటూ తిరుగుతున్నానా ఏంటి? ఇంట్లో ఉండి చేసుకుంటున్నాను, దానికి ఏమన్నా ఎందుకంటారు చెప్పండి? నేనేమన్నా మా ఆయనకు తెలియకుండా చేస్తున్నానా? నేను మా వారిని అడిగే చేస్తాను కదా, మా వారికి ఇష్టం లేకపోతే ఎందుకు చేస్తాను చెప్పండి? మా వారు వద్దు చేయొద్దు అంటే నేను బలవంతాన్ని ఏం చేయను కదా, ఇష్టం లేని పని ఎట్లా చేస్తాను చెప్పండి? మా వారిని అడిగి ఒప్పుకున్నాకే చేస్తున్నానండి బాబు. <laughs> మా వారికి ఇష్టం లేకపోతే నేను అస్సలు చెయ్యను. మా వారు వచ్చేసి ఒకటంటారండి, హెయిర్ వదిలేస్తే ఇష్టం ఉండదన్నమాట. ఏంటి దెయ్యంలాగా పోసుకొని ఉన్నావా అని అయితే అంటూ ఉంటారు. అలా రీల్స్ చేస్తే తిడుతూ ఉంటారు అవి చూసినప్పుడల్లా. మళ్ళా నేను సాడ్గా చేస్తూ ఉంటాను కదా, బాధగా ఏడుస్తూ, అట్లాంటివి చేసినప్పుడు కూడా కోప్పడి తిడతారనమాట. ఇక నేను అయినా అప్పుడప్పుడు అట్లాంటివి చేస్తూ ఉంటాను. అది జస్ట్ యాక్టింగే కదా, ఏమైంది అనేది అంటూ ఉంటాను అనమాట. యాక్టింగ్ అయినా అట్లా బాధపడుతూ చేయటం ఎందుకు, ఏం బాగుంటుంది అట్లా అని అయితే అంటూ ఉంటారు. సర్లేండి. ఇదిగో ఇక్కడైతే నేను పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఈవినింగ్ స్నాక్స్ కింద స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టిచ్చేస్తున్నానండి. ఇక్కడైతే స్వీట్ కార్న్ ఉడికినాయి అనమాట. ఇంక వీటిని అయితే నేను ఉప్పు కారం వేసి నిమ్మపండుతోటి ఇలా అయితే రుద్దేస్తున్నాను. ఇంక ఇలా రుద్దుకొని తింటే సూపర్ ఉంటుంది అబ్బా టేస్టు. మొన్న అయితే స్వీట్ కార్న్ తీసుకొచ్చాను మార్కెట్కి వెళ్ళినప్పుడు, ట్వంటీకి సెవెన్ ఇచ్చారండి. ఇంక వీటిని అయితే ఈరోజు ఒక త్రీ అయితే ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా ఉన్నాయి, అవైతే తర్వాత చేస్తాను. స్వీట్ కార్న్తో వడలు కూడా చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఒక షార్ట్ వీడియో కూడా పెడతానమాట స్వీట్ కార్న్తో వడలు. ఇదైతే వేడి వేడిగా ఉన్నాయండి ఇక్కడ స్వీట్ కార్ను. ఇంకా పిల్లలకైతే చెరొకటి ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. ఇది నేనైతే నిమ్మపండు కొంచెం ఎక్కువ పిండుకున్నానండి. నాకైతే పుల్ల పుల్లగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా భలే ఉందన్నమాట, తీతీగా తింటుంటే స్వీట్ కార్ను సూపర్గా ఉన్నాయండి. నేను నిమ్మకాయ ఎక్కువ పిండుకోవటం వల్ల నాకు పులుపే ఎక్కువ తగులుతుందనమాట. పుల్ల పుల్లగా భలే ఉంది తింటుంటే. నేను ఎక్కువ పులుపు ఇష్టపడుతూ ఉంటానండి. పులుపుల్లో కూడా నిమ్మకాయ, బత్తాకాయ, నారింజ ఇట్లాంటివి అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట. నిమ్మకాయలు అయితే నేను ఉట్టిగానే తింటూ ఉండేదాన్ని. ఇంకా మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు, తిడతారు. అలా తినటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారనమాట. అందుకని ఇంకా నేను నిమ్మకాయ అయితే ఉట్టి తినటం ఆపేసాను. కానీ ఎప్పుడన్నా నాకు తినాలనిపించినప్పుడు కొన్ని నిమ్మకాయ నీళ్ళు అయితే పిండుకొని తాగుతూ ఉంటాను. ఇదైతే వేడివేడిగా ఉంది, ఇంకా పుల్ల పుల్లగా కారం కారంగా తింటుంటే భలే ఉందన్నమాట. అదైతే తిన్నామండి కూర్చొని ప్రశాంతంగా. ఇక తర్వాత అయితే మా బుడ్డోడికి హోంవర్క్ రాయించేశాను. అలాగే మా పాప అయితే ట్యూషన్కి వెళ్ళింది. ఇదిగో ఇక్కడ గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంక వీటిని అన్నిటిని తీసి ఇప్పుడైతే నేను సర్దుతున్నాను. వీటిని అన్నిటిని స్టాండ్లో సర్దేసి ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయండి తోమాల్సినవి, ఇంకా అవైతే తోమాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే చాలామంది తెలిసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారనమాట, ఏంటి డల్గా ఉన్నావు, ఏమైంది అనేది అంటూ ఉన్నారు. ఇంకా అన్నయ్య ఫారిన్ నుంచి రాలేదని దిగులేసుకున్నావా ఏంటని అయితే సరదాగా ఆట పట్టిస్తున్నారనమాట. అలా ఏం లేదు, బాగానే ఉన్నాను, మీకు అలాగ అనిపిస్తున్నాను అంతే అని అయితే చెప్పాను. ఇంకా మా వారు ఫారిన్ వెళ్ళి దాదాపు వన్ మంత్ అవ్వస్తుందండి. ఇక టూ త్రీ డేస్లో వన్ మంత్ కూడా అవ్వచ్చు అనమాట. ఇన్ని రోజులంటే కష్టంగానే ఉంటుంది కదా ఈ పిల్లలతోటి. ఇంకా వీళ్ళైతే డైలీ అడుగుతూనే ఉన్నారనమాట. మళ్ళీ స్టార్ట్ చేశారు ఒక టూ త్రీ డేస్ నుంచి, ఎప్పుడు వస్తావు డాడీ, ఎప్పుడు వస్తావని. మా వారు సిక్స్కే వస్తానన్నారండి. కాకపోతే అక్కడ కొంచెం వర్క్ పెండింగ్ ఉండటం వల్ల ఫినిషింగ్ అవ్వలేదంట. ఇక అందుకని మళ్ళీ కొంచెం టైం పట్టిద్దని అయితే అన్నారండి. నాకు కూడా కొంచెం బాధగానే ఉందన్నమాట. లాస్ట్ టైమే వన్ మంత్ టూ మంత్స్ ఉన్నారండి, టూ మంత్స్ ఉన్నారనమాట సైట్కి వెళ్ళి. ఇప్పుడు మళ్ళీ వన్ మంత్ అవ్వచ్చింది. ఇక ఎక్కువ ఇట్లా బయటికి వెళ్తూ ఉండేసరికి నాకు కూడా కొంచెం బాధగా అనిపిస్తూ ఉందన్నమాట. మాతో కొంచెం టైం స్పెండ్ చేయట్లేదు కదా అనే బాధ కూడా కొంచెం ఉంటుంది. కానీ తప్పదు కదా, ఏది చేసినా మా కోసమే కదా అని అయితే అనుకుంటూ ఉంటున్నాను అనమాట. అన్నీ మనకు అనుకూలంగా ఉండవు కదా, కొంచెం జాబ్ పరంగా ఇబ్బందులు అనేవి వస్తూనే ఉంటాయి, తప్పదు. ఇక లైఫ్ అంతా మనం అనుకున్నట్టే ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి, తప్పదు, అన్నీ భరిస్తూనే ఉండాలి. కాకపోతే నాకు ఒకటి నచ్చట్లేదనమాట. కొంతమంది కావాలని బాధపడే మాటలైతే అంటూ ఉంటారండి. కాకపోతే వాళ్ళు అన్నప్పుడు పెద్దగా వాళ్ళకి తగ్గ సమాధానం అయితే చెప్తూ ఉంటాను. కానీ తర్వాత కొంచెం ఎక్కడో తెలియకుండానే నాకు కూడా బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఏంటంటే మా వారైతే అసలు ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు మాతోనే ఉంటారు, ప్రతి పండుగ మేము అందరం కలిసే జరుపుకుంటాము ఇట్లా అయితే అంటూ ఉంటారనమాట. అది వాళ్ళ అదృష్టము, మనం ఏం చేయలేం కదా. ఇక వాళ్ళు అలా చెప్పటం వల్ల నీకేంటి బాధ అని అయితే నీకు మీరు అనిపించవచ్చు. కానీ కాకపోతే మా వారు ఇట్లా వెళ్ళిన సమయంలోనే వాళ్ళు అట్లా అంటుంటే ఎలా ఉంటుంది చెప్పండి. మా వారు న్యూ ఇయర్కైనా, ఇప్పుడు నా బర్త్డేకైనా, ఏ ఫెస్టివల్కైనా ప్రతి ఫెస్టివల్కి మాతోనే ఉంటారు. అందరం కలిసే సెలబ్రేషన్ చేసుకుంటాము, ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసే వెళ్తామంటే వెళ్ళండి, ఇప్పుడు ఎవరు కాదన్నారు. <laughs> ఇలా అయితే వస్తూ ఉండి అనమాట. సర్లే అది మీ అదృష్టం, ఏం చేస్తాము, దేనికైనా రాసి పెట్టి ఉండాలి కదా. మీతో ఉంటే మంచిదే కదా, ఎవరు ఉండకూడదని అయితే కోరుకోరు కదా, ఎవరు హస్బెండ్ వాళ్ళతోనే ఉండాలని కోరుకుంటారు అని అయితే చెప్పాను. కానీ కానీ చెప్పా మాటలైతే బాగానే చెప్పాను. కాకపోతే ఇంటికి వచ్చేసిన తర్వాత ఎక్కడో తెలియని చిన్న బాధ అనిపించింది అనమాట.
అలా అని ఓ బాధపడుతూ కూర్చోనులండి. తప్పదు, ఒక్కొక్కరు కావాలని కూడా అంటుంటారు, ఒక్కొక్కళ్ళు ఏదో వాళ్ళకి అనిపించిన వాళ్ళ సంతోషాన్ని షేర్ చేసుకుంటారు. వాళ్ళు అలా చెప్పినంత మాత్రాన బాధపడాల్సిన పని ఏం లేదులని నాకు నేనే చెప్పుకొని మళ్ళా ఇంకా రిలాక్స్ అయ్యానమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇంకా ఈ స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ప్రతి దానికి కూడా మనం ఆలోచించే విధానం బట్టే ఉంటుందండి. అది మంచి అంటే మంచి ఉంటుంది, చెడు అంటే చెడు ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా మనం నెగిటివ్ తీసుకోకుండా పాజిటివే తీసుకోవాలన్నమాట. మనకి సంతోషం కలిగించే మాటలనే మనకి మనమే చెప్పుకుంటూ ఉండాలి. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. ఈ పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఉండి మేము ఇలా అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళామని చెప్తూ ఉన్నారంట. మా బుడ్డోడైతే మేము కూడా వెళ్తాం, మా డాడీ వస్తే మమ్మల్ని కూడా సండే సండే ఎక్కడికొక్కడికి తీసుకెళ్తూనే ఉంటాడు అనేది అన్నాడంట. నాకు మా బుడ్డోడు వచ్చి ఇలా చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. వాడు బాధపడకుండా భలే చెప్పావురా అనేది అనిపించింది అనమాట. ఓకే అండి, పిల్లలైతే ఇలా ఉండాలన్నమాట, బాధపడకుండా సమాధానం అయితే చెప్పాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.